ముందు రోజు నైటే నెక్స్ట్ డే మొత్తం ఫ్యామిలీ అంతా కలిపి పిక్నిక్ వెళ్దామని తాతయ్య గారు చెప్తారు. నెక్స్ట్ డే మార్నింగ్ లేచిన వెంటనే అందరూ ఫుల్ రెడీ అయిపోయి కూర్చుంటారు పిక్నిక్ వెళ్ళడానికి. అబ్బాయిలేమో ఆ ఏర్పాట్లలో బిజీగా ఉంటారు. ఆడవాళ్ళందరూ కూడా హాల్లో సోఫా దగ్గర కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. సత్యకేమో నెక్ మసాజ్ చేస్తూ ఉంటుంది బామ్ రాస్తూ krish వాళ్ళ నానమ్మ. ఇప్పుడు ఎలా ఉందమ్మా అని అడుగుతుంది ఆ పెద్ద ఆవిడ. మీ చేతిలో ఏదో మ్యాజిక్ ఉందమ్మమ్మ గారు, మీరు మసాజ్ చేశాక చాలా వరకు రిలీఫ్ వచ్చింది అంటూ సత్య వెళ్ళి ఆవిడ పక్కన కూర్చుని ఆవిడ బుగ్గ మీద కిస్ పెడుతుంది thank you అని. సత్య రీసెంట్గా ఊరు వచ్చినప్పటి నుంచి krish రూమ్లోనే పడుకోవాలి కదా, సో ఎవరికి డౌట్ రాకుండా తనేమో డైలీ సోఫాలో పడుకుంటూ ఉంటే తనకి నెక్ పట్టేస్తుంది. సో krish వాళ్ళ నానమ్మ మసాజ్ చేస్తూ ఉంటుంది మెడ నొప్పి అంటుంటే. ఈలోపు అదితి వచ్చి సత్య పక్కన కూర్చుని నెమ్మదిగా తన చెవిలో, బావని కొంచెం జాగ్రత్తగా డీల్ చేయమని చెప్పు సత్య అంటుంది. సత్యకి ఏం అర్థం కాదు, ఫస్ట్లో కన్ఫ్యూజింగ్గా తన వైపు చూస్తుంది, తర్వాత అర్థమయ్యి ఫుల్ ఫేస్ రెడ్గా అయిపోతుంది. అదితి సత్య ఫేస్ చూసి కన్ను కొడుతుంది, స్టూపిడ్ అంటూ సత్య మోచేత్తో అదితిని కొంచెం పక్కకు నెడుతుంది. సత్య ఈరోజు కొంచెం మంచి డ్రెస్ వేసుకుని మినిమల్ మేకప్ జ్యువెలరీ వేసుకుంటుంది. ఈ మధ్యన ఇక్కడికి వచ్చినప్పటి నుంచి కొంచెం తను రెడీ అవడం మీద కాన్సన్ట్రేషన్ చేస్తుంది, లేదంటే krish వాళ్ళ అమ్మమ్మ చేతిలో అయిపోతుంది క్లాస్ అని. ఈలోపు krish కిందకు వస్తాడు. తనని చూసి వాళ్ళ అమ్మమ్మ, కృష్ణ నువ్వు ఇంకా రెడీ అవ్వలేదు అంటుంది. లేదమ్మమ్మ నాకు బయటకు వెళ్ళాలని లేదు అంటాడు. అది విన్న వెంటనే ఫ్యామిలీ అంతా సాడ్గా krish వైపు చూస్తారు. సత్య కూడా చాలా సాడ్గా ఫీల్ అవుతుంది, ఎందుకంటే కృష్ణ రావట్లేదంటే ఖచ్చితంగా కృతికను కూడా తనతోనే ఉంచేసుకుంటాడు, బయటకు పంపించడు అని. అప్పుడు మాధవ్ వాళ్ళ మమ్మీ అంటుంది, ఫ్యామిలీ అంతా సరదాగా బయట స్పెండ్ చేద్దామంటే నువ్వేంటి krish అలా అంటావు, త్వరగా రెడీ అవ్వు, ఇంట్లో ఎవ్వరూ ఉండరు అమ్మమ్మ నానమ్మ తప్ప అని ఆవిడ అంటుంది. లేదత్తమ్మ ప్లీజ్ వదిలేయండి, నాకు ఇంట్రెస్ట్ లేదు అంటాడు. అప్పుడు krish వాళ్ళ నానమ్మ krish వాళ్ళ అత్తయ్యతో అంటుంది, సరే అయితే నువ్వు కూడా ఉండిపో అమ్మా, కృష్ణ ఇంట్లోనే ఉంటే తనని చూసుకోవడానికి పాపను చూసుకోవడానికి ఎవరొకరు ఉండాలి కదా, మేము ముసలోళ్ళు ఏం చేయగలము అంటుంది. అదేంటి వదిన అలా అంటావు, కృష్ణని చూసుకోవడానికి తన భార్య ఉందిగా, కొత్తగా పెళ్ళైన వాళ్ళు, అయినా కృష్ణ వెళ్లకుండా తను వెళ్ళి ఏం చేస్తుంది, తన ఇంట్లోనే ఉంటుందిలే అని krish వాళ్ళ అమ్మమ్మ అంటుంది. అప్పుడు అరవింద కూడా నేను కూడా వెళ్ళనైతే అని చెప్తుంది, ఎందుకంటే వాళ్ళ అమ్మ స్వభావం తెలిసి సత్యాన్ని అలా వదిలేసి వెళ్ళిపోతే ఏమంటుందో అని. ఏం పర్వాలేదు నువ్వు వెళ్ళి ఫ్యామిలీతో సరదాగా టైం స్పెండ్ చేసిరా, చాలా రోజులైంది కదా వచ్చి అని వాళ్ళ అత్తగారు అంటుంది. ఇంకా ఆవిడ ఏం చేయలేక సరే అంటుంది. అందరూ వెళ్ళిపోయాక సత్యకి చాలా లోన్లీగా అనిపిస్తుంది. ఫస్ట్ టైము ఇక్కడికి వచ్చాక అందరూ బాగా అలవాటు అయిపోయారు. సో అందరూ వెళ్ళిపోయేసరికి ఒక్కసారిగా తనకి ఏదోలా అనిపిస్తుంది. krish ఏమో వాళ్ళ రూమ్లో ఉంటాడు పాపతో, తనేమో హాల్లో కూర్చుంటుంది. ఆ అమ్మమ్మ నానమ్మనేమో వాళ్ళ రూమ్లో ముచ్చట్లు పెట్టుకుంటూ ఉంటారు. ఏం చేయాలో తోచక ఒక బుక్ తీసుకుని చదువుతూ ఉంటుంది. లోపు ఒక మేడ్ వచ్చి అమ్మమ్మ గారు పిలుస్తున్నారు అని చెప్తాడు. వెంటనే వెళ్ళి డోర్ నాక్ చేస్తుంది, లోపలికి రమ్మంటారు. ఏం చేస్తున్నావమ్మా సత్య, ఇలా వచ్చి మాతో కూర్చో అనేసి అంటారు. సత్య కూడా వెళ్ళి వాళ్ళ బెడ్ పైన కూర్చుంటుంది. వాళ్ళ స్టోరీస్ చెప్తుంటే వింటూ ఉంటుంది. అప్పుడప్పుడు వాళ్ళు సత్యాన్ని కూడా ఇన్వాల్వ్ చేస్తూ క్వశ్చన్స్ అడుగుతూ ఉంటారు. సత్య ఏం చదువుతుంది అని అడిగితే సైకాలజీ అని చెప్తుంది. అయితే నువ్వు మా మనసులో ఏముందో కూడా తెలిసేసుకుంటావు అనమాట అని వాళ్ళిద్దరూ నవ్వుకుంటారు. ఆహా లేదు అమ్మమ్మ గారు, అలా అంటుంటారు అంతే, సైకాలజీ అంటే వేరు, మనసులు చదవడం అది ఎవ్వరి తరం కూడా కాదు అని సత్య చెప్తుంది. వాళ్ళు అలా మాట్లాడుకుంటూ ఉండగా ఈలోపు వంట ఆవిడొచ్చి బామ్మగారు సాయంత్రం డిన్నర్కి ఏం చేయమంటారు అని అడుగుతారు. నువ్వు ఇంకా ఇక్కడే ఉన్నావా, ఈరోజు అందరూ పిక్నిక్ వెళ్ళారు కదా, నిన్ను కూడా సెలవు తీసుకోమని చెప్పాం కదా అని బామ్మ అంటుంది. మరి రాత్రికి భోజనం అని ఆవిడ అడుగుతుంది. మా సత్య ఉంది కదా, సత్య చేస్తుంది, ఏమ్మా సత్య అనేసి krish వాళ్ళ అమ్మమ్మ అంటుంది. సత్య హర్రర్గా చూస్తుంది ఆవిడ వైపు. తనకి వంట రాదు, ఏదో 2-3 వచ్చు కానీ చిన్నగా ఆమ్లెట్ వేయడం, వెరైటీ రెసిపీస్ ఇవ్వచ్చు కానీ కుకింగ్, భోజనం, రైస్ కర్రీస్ వండడం రాదు. ఏదోలా మేనేజ్ చేద్దాం, ఫోన్లో చూసి చేద్దాంలే అని కొంచెం కాన్ఫిడెన్స్ తెచ్చుకుని అలాగే అమ్మమ్మ గారు అంటుంది. ఆ తర్వాత సత్య బయటికి హాల్లోకి వస్తుంది. తను పైకి వాళ్ళ రూమ్లోకి వెళ్ళదు. krish కూడా మధ్యాహ్నం లంచ్ అయిన తర్వాత తను కిందకి రాడు. సత్య కిచెన్లోకి వెళ్ళి ఫ్రిడ్జ్ డోర్ ఓపెన్ చేసి చూస్తుంది. అందులో చాలా వెజిటేబుల్స్ ఉంటాయి, నాన్ వెజ్ ఐటమ్స్ ఉంటాయి, అన్నీ ఉంటాయి. కానీ తనకి ఏం చేయాలో ఎలా చేయాలో అర్థం కాదు. కనీసం నానమ్మగారు ఏం వండాలో చెప్పినా యూట్యూబ్లో చెక్ చేసి వండేదాన్ని, కానీ ఆవిడ ఏం వండాలో కూడా చెప్పలేదే అంటూ 4-5 రకాల వెజిటేబుల్స్ తీసి కట్ చేస్తూ ఉంటాయి. అది కట్ చేయడం కూడా ఎలాగో కట్ చేస్తా, కట్ చేయాల్సిన తీరులో కూడా కట్ చేయదు. ఇది ఎలా కట్ చేయాలి, ఇది ఎలా కట్ చేయాలి, ఇది ఎలా క్లీన్ చేయాలి అనుకుంటూ ఉంటుంది. వంకాయలు, డ్రమ్ స్టిక్స్, క్యారెట్స్, టమాటోస్ అన్నీ కట్ చేస్తుంది. సత్య డ్రమ్ స్టిక్స్ కట్ చేస్తూ ఉంటుంది. అవి చాలా గట్టిగా ఉంటాయి. ఈలోపు krish ఏమో తను వాటర్ రూమ్లో వాటర్ అయిపోయిందని బాటిల్ తీసుకుని వస్తాడు ఫిల్ చేసుకుందామని. డైరెక్ట్ వంటగదిలోకి వెళ్ళిపోతాడు. సత్య అటు చేసి ఉంటుంది. సో తనని చూడడనమాట, ఎవరో వంట అమ్మాయి వంట చేస్తుంది అనుకున్నట్టే ఫ్రిడ్జ్ డోర్ ఓపెన్ చేసి తన పని తాను చూసుకుంటాడు. వేరే బాటిల్ తీసుకుని కొంచెం వాటర్ తాగుదామని తాగుతూ ఉండగా ఔచ్ అని గట్టిగా సౌండ్ వినిపిస్తుంది. అప్పుడు చూస్తాడు తన వైపు.
సత్య మునక్కాయలు కట్ చేస్తూ ఉంటే ఆ నైఫ్ కొంచెం స్లిప్ అయ్యి తన ఫింగర్ మీద పడి చాలా గట్టిగా కట్ అయిపోతుంది. కొంచెం హార్డ్గా ప్రెస్ చేసి కట్ చేస్తారు కదా, సో ఎక్కువ బ్లడ్ వచ్చేస్తుంది అనమాట. సత్యకి ఆ బ్లడ్ చూసి తనకి ఏడుపు వచ్చేస్తుంది. చిన్నపిల్లల ఫేస్ పెట్టేసుకుంటుంది, కళ్ళ నిండా నీళ్లు, దాన్నే చూస్తూ అలా ఉండిపోతుంది షాక్లో. సో తను అదే ఫస్ట్ టైం అనమాట బ్లడ్ అంతలా అంటే ఎలా కారుతుందో మీకు తెలుసు కదా, ఫింగర్ కట్ చేస్తే కొంచెమే కదా, అది కూడా ఫస్ట్ టైము. సో సత్యకి అది చాలా ఎక్కువ అనమాట. సో భయపడుతూ ఉంటుంది. సౌండ్ విని krish తన వైపు చూసి ఎక్స్క్యూజ్ మీ అంటాడు. సత్య వెనక్కి తిరుగుతుంది, తన ఫింగర్ని అలాగే పెట్టుకొని. తన కళ్ళ నిండా కన్నీళ్ళతో నిండిపోయి ఉంటుంది. krish తన వైపు చూసి మళ్ళీ తన ఫింగర్ వైపు చూస్తాడు. బ్లడ్ కారిపోతూ ఉంటుంది ఫింగర్ మీద నుంచి అరచేతిలోకి. వెంటనే కిచెన్ క్యాబినెట్లు అన్నీ ఓపెన్ చేసి ఫస్ట్ ఎయిడ్ ఎక్కడ ఉందో తీసుకొచ్చి సత్య హ్యాండ్ యాంటీసెప్టిక్ వేసి మొత్తం క్లీన్ చేస్తాడు. ఆ తర్వాత దానికి ఒక ప్లాస్టర్ పెడతాడు. krish అలా బ్యాండేజ్ వేస్తున్నప్పుడు ఫస్ట్ టైం సత్య క్రిష్ని అంత దగ్గర నుంచి చూడడం, తన లెవెల్కి వంగి కొంచెం తన ఫింగర్ని అలాగా క్లీన్ చేస్తూ బ్యాండేజ్ వేస్తూ ఉంటే సత్య తన ఐస్ తన జా మొత్తం అలా చూస్తూ ఉంటుంది. krish మాత్రం ఒక్కసారి కూడా సత్య వైపు చూడడు. తన కట్ మీద కెమికల్ వేయగానే ఆహ్ అంటుంది మండి. It's okay it's okay అంటూ ఫుఫ్ అని ఊదుతూ ఉంటాడు krish. సత్యకి ఇంకా ఏదేదో ఊహల్లోకల్లోకి వెళ్ళిపోతుంది క్రిష్ని చూసి, తనంత హ్యాండ్సమ్ ఉన్నాడు అనుకుంటూ. సో ఫైనల్గా బ్యాండేజ్ వేసేసి అప్పుడు సత్య వైపు చూస్తాడు. సత్య అప్పటికే తన వైపు చూస్తూ ఉంటుంది. వాళ్ళిద్దరూ కొన్ని సెకండ్స్ అలాగే చూస్తూ ఉండిపోతారు. సత్య ఇంకా krish కళ్ళలోకి ఎక్కువసేపు చూడలేకపోతుంది, వెంటనే కళ్ళు పక్కకు తిప్పేసుకుంటుంది ఫేస్ని. అప్పుడు krish కొంచెం వెనక్కి వెళ్తాడు ఒక స్టెప్. తను కట్ చేసిన వెజిటేబుల్స్ చూసి షాక్ అవుతాడు. అసలు ఏది ఏ షేప్లో కూడా కట్ చేయాలో కూడా తనకి తెలియదు అని అర్థమవుతుంది. నీకు వంట చేయడం రాదా అని అడుగుతాడు. ఈసారి సత్య ఇంకా ఫుల్గా ఏడ్చేస్తుంది. ఆహో అని అడ్డంగా ఊపుతుంది తల. ఓయ్ ఏడవకు, ఏమైంది, నొప్పిగా ఉందా అంటే, లేదు నాకు వంట చేయడం రాదు, అమ్మమ్మ గారు నన్ను వంట చేయమన్నారు, నాకు రాదు, ఏం చేయాలో అర్థం కావట్లేదు అంటూ ఏడుస్తుంది. It's okay ఏడవకు, నేను చూసుకుంటాను కదా, ఏడవకు అంటూ సత్యకి కొంచెం ధైర్యం చెప్తాడు. ఆ తర్వాత ఆ వెజిటేబుల్స్ అన్నీ పక్కన పడేస్తాడు. అవి తను కూడా మళ్ళీ కట్ చేయాలంటే కష్టం కదా. సో సత్య అలా krish వైపు చూస్తూ ఉంటుంది. krish ఏమో ఫ్రిడ్జ్ డోర్ ఓపెన్ చేసి చూస్తే అందులో మటన్ ఉంటుంది. సో అది బయటకు తీసి సత్యాన్ని క్లీన్ చేయమంటాడు. ఈలోపు కావాల్సినవి అన్నీ రెడీ చేస్తూ ఉంటాడు. సత్య అలా చిన్న చిన్న హెల్ప్ చేస్తూనే krish వైపు చూస్తూ ఉంటుంది. krish ఏమో సైలెంట్గా వంట చేస్తూ ఉంటాడు. కొద్దిసేపటికి వంటగదంతా ఫుల్ మటన్ కర్రీతో ఫ్లేవర్తో నిండిపోయి ఉంటుంది. సత్యకి నోరు ఊరిపోతూ ఉంటుంది krish వంట చూసి.
సో అయిపోయింది అనేసి స్టవ్ ఆఫ్ చేసి krish చెప్తాడు. Thank you, thank you so much అని సత్య చాలా ఎగ్జైటెడ్గా చెప్తుంది. krish కొన్ని సెకండ్స్ సత్య వైపు అలానే చూస్తూ ఉండిపోయి సరే అన్నట్టు తలూపి ఇంక కిచెన్లోంచి సైలెంట్గా వెళ్ళిపోతాడు ఏం మాట్లాడకుండా. సో అయిపోయిన తర్వాత వాళ్ళు నలుగురు కూర్చుని డిన్నర్ చేస్తూ ఉంటారు. సత్య ఏమో తన హ్యాండ్ని ఒడిలో పెట్టుకుంటుంది కనిపించనివ్వకుండా. వాళ్ళ అమ్మమ్మ నానమ్మ ఆ రైస్ కర్రీ వేసుకుని తింటూ ఉంటే వాళ్ళ ఎక్స్ప్రెషన్స్ కోసం అలానే చూస్తూ ఉంటుంది సత్య వాళ్ళు ఏమంటారో అని. సత్య చాలా బాగా చేసావు, చాలా బాగుంది, ఇకపై నేను నువ్వు వండిందే తింటాను అని krish వాళ్ళ అమ్మమ్మ అంటుంది. సత్య ఇంకా ఫుల్ షాకు. ఇంకా వాళ్ళు వైజాగ్ వెళ్ళడానికి ఇంకో 2 డేస్ ఉంది, 2 డేస్ కూడా తనే వంట చేయాలి ఆవిడ కోసం అనుకుంటుంది. ఏంటి సత్య ఇంకా తినకుండా మా వైపు చూస్తున్నావు, త్వరగా తిను, నువ్వు తినకపోతే ఈ కర్రీ అంతా మేమే ఖాళీ చేసేస్తాం, అంత బాగుంది అని krish వాళ్ళ నానమ్మ అంటుంది. సత్య స్మైల్ ఇస్తుంది. ఆ తర్వాత తన హ్యాండ్ చూసి ఏమైందమ్మా చేతికి, ఆ కట్టేంటి? అప్పుడు krish తినడం ఆపేసి సత్య వైపు చూస్తాడు. తను ఫింగర్ కట్ చేసుకుంది నానమ్మ, మీరేం వర్రీ కాకండి చిన్నదే అని krish చెప్తాడు. సత్య తల దించేసుకుంటుంది. నేను ఖచ్చితంగా క్రై బేబీ అనుకుంటారు, చిన్నదానికే అంతలా ఏడ్చానని అనుకుంటుంది. నా పరువు పోయింది దేవుడా, 21 ఇయర్స్ అమ్మాయి ఎవరైనా ఇంత చిన్న కట్టుకి ఏడుస్తుందా అంటూ సత్య తనలో తానే గొణుక్కుంటూ ఉంటే, సత్య నువ్వు బాగానే ఉన్నావా అని వాళ్ళు అడుగుతారు. బాగానే ఉన్నాను అమ్మమ్మ గారు, తింటున్నా అని తింటుంది. ఇప్పటి నుంచి నువ్వు అసలు కిచెన్ వైపు వెళ్ళడానికి వీల్లేదు, అర్థమవుతుందా అని krish వాళ్ళ అమ్మమ్మ అంటుంది. సత్య షాకు, ఒక పక్క నుంచి ఏమో హ్యాపీనెస్, తను వెళ్ళేలోపు ఈ 2 డేస్ ఎలా వంట చేయాలా అని బెంగతో ఉంది. సో ఇప్పుడు ఆవిడ అలా చెప్పేసరికి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అలాగే అమ్మమ్మ గారు అని చెప్తుంది ఎక్సైటెడ్గా. నెక్స్ట్ సత్య బాల్కనీలో సైలెంట్గా కూర్చుని స్టార్స్ వైపు చూస్తూ ఉంటుంది. తన మనసుతో మాట్లాడుకుంటూ ఉంటుంది వాళ్ళ అమ్మతో. తను ఇంతమంది మధ్యలో ఉన్నా కానీ krish తనని దూరంగా పెట్టడం, తన పాపకి దూరంగా పెట్టడం సత్యకి చాలా ఒంటరిగా అనిపిస్తూ ఉంటుంది. అదంతా వాళ్ళ అమ్మతో చెప్తూ ఉంటుంది. I mean మనసులో మాట్లాడుకుంటూ ఉంటుంది, పైకి లుక్ మూమెంట్ ఇవ్వకుండా, కళ్ళలోంచి లైట్గా కన్నీళ్ళు కారుతూ. ఈలోపు ఒక కార్ హార్న్ వినిపిస్తుంది. వెంటనే సత్య లేచి నిల్చుంటుంది. సో కిందకు చూసేసరికి ఒకరు గేట్ ఓపెన్ చేస్తే ఒక కార్ లోపలికి వస్తుంది. మాధవ్ వచ్చినట్టున్నాడు అనుకుంటుంది. సో మాధవ్ మార్నింగే ఆఫీస్కి వెళ్ళిపోతాడు ఫ్యామిలీతో వెళ్ళకుండా. సత్య వచ్చాక ఫస్ట్ డే మాట్లాడడమే కానీ తనతో మాట్లాడే అవకాశం మళ్ళీ రాదు. ఎప్పుడు చూసినా ఆఫీస్ వర్క్ బిజీ అంటూ ఎక్కువ ఎప్పుడు ఇంట్లో లేడు ఎక్కువగా. సో తనకి డిన్నర్ ఇచ్చేసి మాట్లాడదాం కొద్దిసేపు అని సత్య కిందకి వెళ్ళి ఫుడ్ ఈట్ చేసి ప్లేట్లో పెట్టి తీసుకుని వెళ్తుంది తన రూమ్ దగ్గరికి. డోర్ నాక్ చేస్తుంది.
మాధవ్ డోర్ ఓపెన్ చేసి సత్యాని అలా కొద్దిసేపు చూస్తూ ఉండిపోతాడు. సత్య గొంతు సవరించుకుంటుంది అంటూ. అప్పుడు మాధవ్ సత్య చేతిలో ఫుడ్ ప్లేట్ చూస్తాడు. సో సత్య ఏం మాట్లాడకుండా సైలెంట్గా రూమ్లోకి వెళ్ళిపోయి తన రూమ్లో ఉన్న టేబుల్ మీద ఆ ప్లేట్ పెడుతుంది. సత్య, నువ్వేంటి ఇక్కడ, నువ్వు పిక్నిక్కి వెళ్ళలేదా అని అడుగుతాడు. సత్య వెనక్కి తిరిగి మాధవ్ వైపు చూసి చేతులు కట్టుకుని సీరియస్గా పక్కకు పెట్టుకుంటుంది ఫేసు. ఏమైంది అంటాడు. అది వదిలే, కానీ నువ్వేం నాతో మాట్లాడాల్సిన అవసరం లేదు అంటూ మూతి తిప్పుకుంటుంది ఫేస్ పక్కన పెట్టుకుని. మాధవ్కి ఏం అర్థం కాదు. హే ఏమైంది అంటూ కన్ఫ్యూజింగ్గా తన వైపు చూస్తాడు. సీరియస్లీ మాధవ్, నేను ఇక్కడికి వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను, నువ్వు అసలు నాతో మాట్లాడట్లేదు, నన్ను పట్టించుకోవట్లేదు, అసలు నువ్వు నా ఫ్రెండ్వేనా, అసలు నా ఫ్రెండ్ ఎక్కడా అని అరుస్తుంది. హే నేనెందుకు అలా చేస్తాను, నేను ఎందుకు పట్టించుకోను, నాకు ఆఫీస్లో వర్క్ ఎక్కువ ఉంది అందుకని I understand, కానీ స్టిల్ మేము ఇక్కడ ఉండేది కొన్ని రోజులే కదా అంటూ కోపంగా ఉన్నట్టు నటిస్తూ ఉంటుంది. మాధవ్కి అర్థమవుతుంది, సరే ఇప్పుడు నా ఫ్రెండ్ కోపం పోవాలంటే ఏం చేయాలి, లాంగ్ డ్రైవ్, ఐస్ క్రీమ్ ఓకేనా, దాంతో కోపం పోతుందా అని నవ్వుతాడు. ఓ my God, నీకు ఇంకా గుర్తుందా అని సత్య ఎగ్జైటెడ్గా అడుగుతుంది. నేను ఎలా మర్చిపోతాను అని మాధవ్ నవ్వుతాడు. You are my best friend Madhav, అయినా ఇప్పుడేం వద్దులే, నువ్వు అలసిపోయి వచ్చుంటావు, ఫస్ట్ భోజనం చేయి అంటుంది. మాధవ్ కూర్చుని ఒక ముద్ద నోట్లో పెట్టుకోగానే తనకు అర్థమైపోతుంది, ఇది krish వండాడు కదా అంటాడు. అవును నీకెలా తెలుసు, అసలు నేను గుర్తుపట్టలేనని ఎలా అనుకుంటున్నావు, krish వండింది ఏదైనా నాకు తెలిసిపోతుంది అని మాధవ్ అంటాడు. సో సత్య ఏం జరిగింది మొత్తం మాధవ్తో చెప్తుంది. యాక్చువల్గా తనకి తన ఫ్యామిలీలో విషయాలు ఎవరితోని షేర్ చేసుకోదు, ఒక దీషాతో తప్ప. సో ఇక్కడ మాధవ్ తన ఫ్యామిలీ మెంబరు, అలాగే తన ఫ్రెండ్ కూడా. సో చాలా ఫ్రీగా తనతో అన్నీ షేర్ చేసుకుంటుంది. ఆ తర్వాత వాళ్ళు బాల్కనీలో కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటారు. మాధవ్ కూడా చాలా అర్థం చేసుకునే వ్యక్తి. సో సత్యకున్న డౌట్స్ అన్నీ అడుగుతూ ఉంటుంది. అసలు krish గారు వంట ఎలా నేర్చుకున్నారు అని సత్య అడుగుతుంది. దాని గురించి ఏం చెప్పను, రాధిని ఇంప్రెస్ చేయడానికి తను వంటలతోనే ఇంప్రెస్ చేసేవాడు, అలా తను నేర్చుకున్నాడు. అలా వాళ్ళ చైల్డ్హుడ్ స్టోరీస్ అవి చెప్తూ ఉంటాడు మాధవ్. సత్య అవన్నీ వింటూ అలాగా చంద్రుడి వైపు చూస్తూ ఉండిపోతుంది. మాధవ్ కొద్దిసేపు సైలెంట్గా తననే చూస్తూ ఉండి, నువ్వు హ్యాపీగా ఉన్నావా అని అడుగుతాడు. సత్య వెంటనే తన వైపు చూసి హా అంటుంది. కానీ నువ్వెందుకో అలా కనిపించట్లేదు. సత్య ఏం మాట్లాడదు, సాడ్గా స్మైల్ ఇస్తుంది అంతే.
సత్య krish చాలా మంచి అని చెప్తూ ఉండగా సత్య చెయ్యి పైకి పెడుతుంది. ప్లీజ్ మాధవ్, నువ్వు కూడానా? మీ అందరికీ krish అంటే ఎంత ఇష్టమో నాకు తెలుసు, నేను ఒప్పుకుంటాను. నువ్వు నా ఫ్రెండ్వి, నా సైడ్ కూడా నువ్వు ఆలోచించాలి కదా అంటుంది. సరే వదిలే, తను పెళ్ళైన వెంటనే నన్ను ఇష్టపడాలని నేను ఎప్పుడూ అనుకోలేదు, అనుకోను కూడా. నాకు తన హార్ట్లో కొంచెం ప్లేస్ ఇస్తే చాలు. అతని లైఫ్లో, కృతిక లైఫ్లో మీరందరూ ఎలా ఉన్నారో నేను అలాగే ఒక భాగంగా కావాలి అనుకుంటున్నా. ఆ అమ్మాయి ప్లేసు నాకు ఇవ్వాలి అని నేను ఎప్పటికీ కోరుకోను. అలాగే krish తనని మర్చిపోవాలి అని కూడా అనుకోను. ఎందుకంటే ఎవరైనా ఎప్పుడైనా ఎవరినైనా ప్రేమిస్తే వాళ్ళని అంత త్వరగా మర్చిపోతే వాళ్ళు వేరే వాళ్ళ ప్రేమకి అర్హులు కాదు. అది నమ్మక ద్రోహం అవుతుంది, వాళ్ళు నమ్మకంగా ఉండలేరు. అందుకే నేను ఆమె ప్లేస్ ఎప్పటికీ కోరుకోను. ప్రస్తుతానికి నన్ను గౌరవిస్తున్నాడు, నాకు అది చాలు అని సత్య అంటుంది. అలా మళ్ళీ కొద్దిసేపు సైలెంట్ అయిపోతారు. అవును, ఇండియా వచ్చాక నువ్వెందుకు కాంటాక్ట్ నెంబర్స్ మార్చేసావు? నేను నీ కోసం ఎంతలా ట్రై చేశానో ఆ దేవుడికే తెలియాలి. కనీసం ఏ సోషల్ మీడియా అకౌంట్లో కూడా లేవు అంటాడు. నేను ఇక్కడికి వచ్చేటప్పుడు ఫోన్ ఎక్కడో పడేసుకున్నాను, సో కాంటాక్ట్ నెంబర్స్ బ్యాకప్ కూడా లేదు, అందుకే తిరిగి నేను కాంటాక్ట్ చేసే ఛాన్స్ లేదు. ఈలోపు అనుకోకుండా మ్యారేజ్ జరిగిపోయింది. ఆ తర్వాత నేను నిన్ను ఇలా చూస్తానని నేను అస్సలు అనుకోలేదు, నాకు చాలా హ్యాపీగా ఉంది అని సత్య స్మైల్ ఇస్తుంది. బై the way, నువ్వెప్పుడు మ్యారేజ్ చేసుకుంటున్నావు? ఆంటీ నీ గురించి చాలా కంప్లైంట్ చేస్తున్నారు అని నవ్వుతుంది. నువ్వే నన్ను అర్థం చేసుకోలేదు, ఇప్పటికిప్పుడు పెళ్ళంటే ఎవరిని చేసుకోను అని సీరియస్గా చెప్తాడు. అది విని సత్య సైలెంట్ అయిపోయి మాధవ్ వైపు కన్ఫ్యూజింగ్గా చూస్తుంది. కొద్దిసేపు అలాగే చూసి ఒక్కసారిగా మాధవ్ గట్టిగా నవ్వుతాడు. ఇలాంటి విషయాల్లో జోక్ చేయకు మాధవ్ అని చెప్పి మాధవ్ షోల్డర్ పైన రెండు దెబ్బలు కొట్టేసి సత్య లేచి వెళ్ళిపోతుంది. మాధవ్ కూడా తను వెంట వెళ్తాడు వాళ్ళ రూమ్ సైడ్కి. సో సత్య నాక్ చేస్తుంది. krish ఏమో బేబీని ఆడిస్తూ ఉంటాడు. డోర్ నాక్ సౌండ్ విని ఓపెన్ చేస్తాడు. అప్పుడు మాధవ్ క్రిష్తో అంటాడు, కృతిని ఏమన్నా డిస్టర్బ్ చేశామా అంటాడు. లేదు, తను ఇప్పటి వరకు నిద్రపోయి ఇప్పుడే లేచింది అని krish అంటాడు. సరే అయితే ఐస్ క్రీమ్ ఆర్డర్ పెట్టాను, వస్తుంది, ముగ్గురం కలిపి తిందాం, ఓకేనా నీకు అంటాడు. ఓకే అని krish అంటాడు. ముగ్గురు కలిసి లోపలికి వెళ్తారు. మాధవ్ డైరెక్ట్గా బేబీ దగ్గరికి వెళ్ళిపోయి, హాయ్ కృతి బేబీ, నిద్రపోలేదా బంగారం, ఏమ్మా ఇంకా నిద్రపోలేదే అంటూ బేబీ వాయిస్లో మాట్లాడుతూ ఉంటాడు. krish అది చూసి తల అడ్డంగా ఒప్పుకుంటాడు. డాడీ నిన్ను ఆడించట్లేదా, నేను వచ్చాను కదా, నేను ఆడిస్తాను ఓకేనా, మామ ఉన్నాడు కదా అంటూ మాట్లాడుతూ ఉంటే ఆ పాప తన వైపు చూసి నవ్వుతూ ఉంటుంది. సత్య krish ఏమో ఐస్ క్రీమ్ తింటూ వాళ్ళ వైపు చూస్తూ ఉండిపోతారు. That's it friends. So మీకు మాధవ్ గురించి కంప్లీట్గా అర్థమైపోయి ఉంటుంది.
ఆల్రెడీ మనం ప్రీవియస్ ఎపిసోడ్లో ఒక ఎపిసోడ్లో చెప్పుకున్నాము, అదితి సత్యాన్ని అడుగుదాం అన్నట్టుగా అనుకుంటుంది. సో మీకు ఇప్పటికే ఆల్మోస్ట్ అర్థమైపోయి ఉంటుంది మాధవ్ ఎవరిని లవ్ చేశాడు అన్నది. సో ఏం చేయలేం, బ్యాడ్ లక్. కొన్ని కొన్ని సత్య అనవసరంగా ఫోన్ పడేసుకుంది, లేదంటే క్రిష్తో ఇంత కష్టపడాల్సిన అవసరం వచ్చిండేది కదా. ఏమో దేవుడు ఎవరికి ఎవరితో రాసి పెట్టాడో ఎవరికి తెలియదు. సో లైఫ్ అలా నడుస్తూ ఉంటుంది. మీకు కనుక ఈ ఎపిసోడ్, ఈ స్టోరీ నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. Thank you for listening. Please like, share, subscribe. Bye bye.